రైతు సోదరులకు నమస్కారములు. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఏప్రిల్ ఏడు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel అనేది ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో స్టాక్ ఎంతవరకు వచ్చింది, రేట్స్ ఏ విధంగా తెలుసుకుందాం. ముందుగా స్టాక్ పరంగా చూసుకుంటే ఈరోజు కొద్దిగా స్టాక్ పెరిగింది. ఇక్కడ ఇరవై మూడు ఇరవై నాలుగు బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే నూట డెబ్బై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈరోజు మార్కెట్ కొద్దిగా స్లోగా నడుస్తుంది. అలాగే యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి తొంభై, నూరు, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. అది క్వాలిటీ ఉండి దారులు ఉంటే బాగుపోతున్నాయి, మామూలు అయితే కొద్దిగా పోవట్లేదు. అలాగే ఈ పొడికాయలు ఇవి చూసుకుంటే యాభై రూపాయల నుంచి అరవై, డెబ్బై దాకా ఎక్కువ అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి.